నమస్తే, నేను మీ సతీష్. జగన్కు దెబ్బ మీద దెబ్బ, అది కూడా ఏ దెబ్బ అంటే రాజకీయంగా వరుస దెబ్బలు తగులుతా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి. మొన్నటి ఎన్నికల ఫలితాలు చూసాం. Why not one seventy five అని విర్రవీగిన జగన్మోహన్ రెడ్డికి నీ స్థాయి ఇది అని చెప్పి ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పదకొండు స్థానాలకి ఆయన్ని పతనం చేసి అలా కూర్చోబెట్టారు. అదొక దెబ్బ అయితే, ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూసుకుంటే ఆయన పార్టీ నేతలు జైలుకు పోవటం, ఇంకో పక్కన జైలు బెయిలు మధ్యన ఊగిసలాడుతున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది, ఆ పార్టీది ఈ రోజున మనం చూస్తా ఉన్నాం. అదొక దెబ్బ. ఇకపోతే ఎన్నికల ఫలితాల దగ్గర నుంచి నిన్నటి పాస్పోర్ట్ వ్యవహారం, ఆఖరికి ఆయన పాస్పోర్ట్ వ్యవహారంలో కూడా ప్రజాప్రతినిధుల కోర్టు ఆయన్ని వ్యక్తిగతంగా కోర్టుకి హాజరై ఇరవై వేల రూపాయలు పూచీకత్తు కట్టమంటే అక్కడ కూడా నామోషీకి పోయి తన న్యాయవాదుల చేత హైకోర్టులో ఇంకో పిటిషన్ వేయించి హైకోర్టు కూడా లేదు జగన్ నువ్వు వెళ్ళి ఇరవై వేల రూపాయలు వ్యక్తిగత పూచీకత్తు కట్టాల్సిందే అని చెప్పి మొట్టికాయలు వేసేదాకా అదొక ఎదురు దెబ్బ. ఈ రకంగా చూస్తే ఎన్నికల ఫలితాల దగ్గర నుంచి జైళ్ళు, బెయిళ్ళు, కేసులు, అలాగే పాస్పోర్ట్ వ్యవహారం వరకు ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బగా ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటే తాజాగా మరొక ఎదురు దెబ్బ తగిలింది. మరి ఎవరి విషయంలో ఆ ఎదురు దెబ్బ అంటే ముఖ్యమంత్రి chandrababu naidu గారి విషయం. అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డికి నుంచున్న, కూర్చున్న, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆఖరికి నిద్రపోతే ఆయన కల్లోకి వచ్చేటువంటిది, ఆయన జపించేటువంటి పేరు ఏదైనా ఉంది అంటే అది కేవలం chandrababu naidu గారి పేరే. ఇది నేను చేస్తున్నటువంటి విమర్శ కాదు. మొన్న ఎన్నికల ప్రచారంలో స్వయానా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు YS Sharmila ఆవిడే చెప్పింది కదా, జగన్మోహన్ రెడ్డి ఆఖరికి అద్దంలో నిన్ను నువ్వు చూసుకుంటే కూడా నీకు chandrababu naidu గారే కనిపిస్తున్నట్టున్నారు, అందుకే ఆయన నామాన్నే స్మరిస్తా ఉన్నావు, ఆయన పేరే జపిస్తా ఉన్నావు అని చెప్పేసి ఆవిడ కూడా ఆఖరికి జగన్మోహన్ రెడ్డికి చీవాట్లు పెట్టేటువంటి పరిస్థితి. మరి ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి chandrababu naidu గారి పైన కక్ష పెట్టుకుని ఉన్నాడు. వాస్తవానికి వీళ్ళిద్దరి మధ్యన ఏమైనా వ్యక్తిగతమైనటువంటి వైరం ఉందా అంటే అలాంటిది ఏమీ లేదు. ఇంకా చెప్పాలి అంటే అసలు వీళ్ళిద్దరు ఏమైనా సమకాలీకులా? అసలు జగన్మోహన్ రెడ్డికి chandrababu naidu గారితో సరితూగేటువంటి స్థాయి ఉందా? ఇది ప్రజలందరికీ తెలిసిందే. ఇంకా మనం వాస్తవాలు మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి తండ్రి అంటే మాజీ ముఖ్యమంత్రి ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో రాజశేఖర రెడ్డి గారు, chandrababu naidu గారు వీళ్ళిద్దరూ సమకాలీకులు. ఒకేసారి రాజకీయాన్ని అంటే ఒకే సమయంలో వాళ్ళిద్దరూ కూడా రాజకీయాన్ని ప్రారంభించినటువంటి వాళ్ళు. అయితే రాజశేఖర్ రెడ్డి గారికి chandrababu naidu గారు అంటే కొంత అసూయ ఉంది అనేటువంటిది ఇప్పటి జనరేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు. ఎందుకంటే ఆయన మరణించిన తర్వాత ఆయన ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఏంటి పరిస్థితులు అనేటువంటిది ప్రస్తుత జనరేషన్లో ఉన్నటువంటి వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ ఆ కాలం రాజకీయాల్ని పరిశీలించిన ప్రతి ఒక్కరికి ఇది స్పష్టంగా తెలుస్తుంటుంది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు chandrababu naidu గారు వీళ్ళిద్దరూ ఒకే పీరియడ్లో తమ రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు వాళ్ళిద్దరూ ఎమ్మెల్యేలుగా కూడా ఇంచుమించు ఒకేసారి అయ్యారు, తర్వాత మంత్రులుగా కూడా ఒకేసారి అయినటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత ఇద్దరు వేర్వేరు పార్టీల్లో ఉండటము, chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీకి వచ్చేయటం, ఆయనేమో కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోవటం. ఇక ఆ తర్వాత కూడా చూస్తే రాజశేఖర రెడ్డి గారు ఎనభైలో అనుకుంటా ఆయన ఒక్కసారి పీసీసీ అధ్యక్షుడు అయ్యాడు, కానీ ముఖ్యమంత్రి కాలేదు. ఎప్పటి వరకు రెండు వేల నాలుగు వరకు ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితి లేదు. కానీ chandrababu naidu గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. అయితే ఇద్దరం ఒకే సమకాలీకులం కదా, ఒకే వయస్కులం కదా, ఆ ఒకే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం కదా, మరి అలాంటి chandrababu naidu ముఖ్యమంత్రి అయిపోయాడు, నేను కాలేకపోయానే అనేటువంటిది రాజశేఖర్ రెడ్డికి కొంత అసూయ, అదొక జలసి, కొంత అక్కసు, అసహనం కూడా ఆయనలో ఉండేది అనేటువంటిది కూడా ఆనాటి రాజకీయాన్ని చూసిన వాళ్ళకైతే కనుక తెలిసే ఉంటుంది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అవుతూనే మరి chandrababu naidu గారి పైన ఉన్నటువంటి ఆ అసూయ, ఆ అక్కసు ఏదైతే ఉంటుందో దాంతో మరి chandrababu naidu గారి పైన కొంత పగ పెట్టుకుని ఆయన పైన కేసులు పెడతా వచ్చారు. ఆ కేసుల పరంపర chandrababu naidu గారి పైన అప్పటి నుంచే రెండు వేల నాలుగు రెండు వేల ఐదు నుంచే ప్రారంభమైనాయి. ఇక అప్పటి నుంచే చూస్తే మొన్నటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన పెట్టినటువంటి కేసుల వరకు కూడా అనేక కేసులు chandrababu naidu గారి పైన ఉన్నాయి. వాటినే ఇప్పటికీ కూడా రాజకీయంగా chandrababu naidu గారి ప్రత్యర్థులు కావచ్చు, లేదంటే ఇతర పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏమిటి అంటే chandrababu naidu గారి పైన అనేక కేసులు ఉన్నాయి, అవన్నిటిపైన ఆయన స్టేలు తెచ్చుకుని ఉన్నాడు, ఆయన స్టేల్తోటే ఉంటున్నారు అని చెప్పేసి అని కొన్ని విమర్శలు కూడా చేస్తూ ఉంటారు. అయితే రాజశేఖర్ రెడ్డి సమయంలో chandrababu naidu గారి పైన కేసులు పెట్టినటువంటి మాట అందరికీ తెలిసిందే. ఇక ఆయన కాలం చేసిన తర్వాత, అంటే ఆయన మరణించిన తర్వాత, ఆయన మరణానంతరం మరి ఆ వారసత్వాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. అది తీసుకుని జగన్మోహన్ రెడ్డి కూడా chandrababu naidu గారి పైన రాజశేఖర్ రెడ్డి గారి సతీమణి అంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి YS Vijyamma పేరిట కూడా కొన్ని కేసులు వేయించాడు. ఇక ఆ తర్వాత చూస్తే లక్ష్మీ పార్వతి చేత కూడా కొన్ని కేసులు వేయించాడు. ఇంకా అలాగే చూస్తే ఇంకొంతమంది ఒక న్యాయవాది కూడా chandrababu naidu గారి పైన, ఒక న్యాయమూర్తి అనుకుంటా, ఆయన కూడా chandrababu naidu గారి పైన ఒక కేసు వేసినటువంటి పరిస్థితి. అయితే chandrababu naidu గారి పైన రెండు వేల నాలుగు నుంచి ఏదైతే మొన్న రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆయన పైన ఏవైతే కేసులు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యంగా ఆయన ముఖ్యమంత్రి చేసినటువంటి సమయానికి సంబంధించి కేసులు నమోదైనాయో ఆ కేసుల్లో ఆఖరి కేసు ఒకటి మాత్రం మిగిలింది. మిగతా అన్ని కేసులు కూడా దాదాపు అన్నిటినీ కోర్టులు కొట్టేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే రాజశేఖర రెడ్డి సమయంలో ఆయన వేసినటువంటి కేసుల్ని కూడా కోర్టులు కొట్టేసినాయి. ఆ తర్వాత విజయమ్మ గారు వేసినటువంటి కేసుల్ని కూడా కోర్టులు కొట్టేసినటువంటి పరిస్థితి. ఇక ఇందాక చెప్పినట్లుగా ఒక న్యాయమూర్తి, ఆయన టీఆర్ఎస్లో కూడా చాలా యాక్టివ్గా మొన్నటి వరకు ఉన్నటువంటి వ్యక్తి, ఆయన వేసినటువంటి కేసును కూడా కోర్టులు కొట్టేసినాయి. అవన్నీ ఎప్పుడు కొట్టేసినాయి? రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యన కొట్టేసినాయి. chandrababu naidu గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యన ఆయన పైన కేసులు పెట్టారు. అవన్నీ కూడా అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనే కోర్టులు కొట్టేసినాయి. కానీ కొంతమంది అజ్ఞానులు, కొంతమంది అవివేకులు, వాళ్ళు ఏం చెప్తా ఉంటారు ఇవాళకి కూడా, chandrababu naidu గారు న్యాయస్థానాల్ని మేనేజ్ చేసి ఆయన పైన కేసులు కొట్టేయించుకుంటున్నారు, ఆయన స్టేలు తెచ్చుకుంటున్నారు అని చెప్పి ఏదో మేధావుల్లాగా మనం చేస్తున్నటువంటి విమర్శ అది కరెక్ట్ అయినటువంటి విమర్శ, మనం చేస్తున్నటువంటి ఆరోపణ సరైనటువంటి ఆరోపణ అన్నట్లుగా ఇవాళకి chandrababu naidu గారి పైన ఈ రకమైనటువంటి దుష్ప్రచారాన్ని చేస్తూ ఉంటారు. కానీ వాస్తవం ఏమిటి అంటే chandrababu naidu గారి పైన కేసులు పెట్టినటువంటి మాట వాస్తవమే, కానీ ఆ కేసులన్నీ కూడా కోర్టులలో వీగిపోయినాయి. అంటే న్యాయస్థానాలు ఆ కోర్టు ఆ కేసులకి ఎలాంటి శాంటిటీ లేదు అని చెప్పి, వాటికి ఎలాంటి నిబద్ధత లేదని చెప్పి ఆ కేసుల్ని కొట్టేసినాయి. అవన్నీ ఏ సమయంలో కొట్టేసినాయి? chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని వినియోగించి ఏం కొట్టేయించుకోలేదు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలో ఆ కేసులపైన విచారణ చేసి గౌరవ న్యాయస్థానాలే ఆ కేసుల్ని కొట్టేసినటువంటి పరిస్థితి. అందులో రాజశేఖర్ రెడ్డి వేసినటువంటి కేసులు కావచ్చు, ఆయన సతీమణి అంటే జగన్మోహన్ రెడ్డి తన తల్లి విజయమ్మ చేత వేయించినటువంటి కేసులు, అవి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి అక్కడ కూడా చీవాట్లు తినొచ్చినటువంటి పరిస్థితులు చూసాం. అలాగా ఆ కేసులన్నీ కూడా కొట్టేసినటువంటి పరిస్థితి. అయితే వీటిల్లో ఒక కేసు మాత్రం రెండు వేల పన్నెండు సంవత్సరంలో Vijayasaireddy వేశాడు. chandrababu naidu గారి పైన ఒక కేసు వేశారు. ఏమిటి ఆ కేసు అంటే ఐఎంజీ అనేటువంటి ఒక కేసు. ఏమిటి ఐఎంజీ అనేటువంటిది కూడా చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అప్పట్లో ఆ నైంటీస్లో న్యూస్ని కనుక ఫాలో అయినటువంటి వాళ్ళు కావచ్చు, అప్పటి ప్రభుత్వాన్ని కూడా చూసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బాగా తెలుసుంటుంది. chandrababu naidu గారు ఆ పీరియడ్లో స్పోర్ట్స్కి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. అంటే క్రీడలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ క్రీడల పట్ల కూడా ఆయన ఎంతో ఆసక్తిని కనబరిచి ఒలింపిక్స్ తరహాలో ఇక్కడ కూడా ఏవైనా ఒక మంచి స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఒక ఏదైనా టోర్నమెంట్ లాంటిదో లేదంటే కనుక ఒక మంచి ఈవెంట్ చెయ్యాలి అనేటువంటి ఆలోచనతోటి, అలా చెయ్యాలి అంటే ఇక్కడ మనకి మొత్తం అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి కదా అని చెప్పేసి అని ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసేటువంటి పని పైన ఆయన దృష్టి సారించారు. అందులో భాగంగానే మనం చూస్తే కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం కావచ్చు, లేదంటే పుల్లెల గోపీచంద్ స్టేడియం కావచ్చు గచ్చిబౌలి దగ్గర, ఇలాగా అనేక స్టేడియంస్ నిర్మాణాలు చేయడం కావచ్చు, గ్రౌండ్స్, పార్క్స్, ఇవన్నిటినీ కూడా అంటే క్రీడల పట్ల ఆయన ఎక్కువ దృష్టి సారించారు. అదే సమయంలో ఐఎంజీ అనేటువంటి సంస్థ వాళ్ళ సహకారంతో ఈ స్పోర్ట్స్ డెవలప్మెంట్ అనేటువంటిది కూడా చేసేందుకు వాళ్ళకు ఒక ఎనిమిది వందల యాభై ఎకరాల భూమిని కూడా chandrababu naidu గారు ఆనాడు కేటాయించినటువంటి పరిస్థితి. అయితే దానిపైన ఆనా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి కావచ్చు, ఆయన మళ్ళీ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చి chandrababu naidu గారు ప్రతిపక్షంలోకి వెళ్ళాక అదంతా అవినీతి అని చెప్పి దానిపైన ఆరోపణలు చేయటం, ఆనాటి ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున వాటిపైన విమర్శలు చేశారు, ఆరోపణలు కూడా చేశారు. అదే క్రమంలో వాటిపైన కేసులు కూడా వేసుకుంటూ వచ్చారు. ముఖ్యంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి కేసులు వేశాడు. రాజశేఖర రెడ్డి అయితే రెండు వేల ఆరులో ఈ ఐఎంజీ భూముల పైన సిబిఐ విచారణ జరపాలి అంటూ ఒక లేఖను కూడా సిబిఐకి రాశారు. అయితే మరి సిబిఐ అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి మీరు ఈ విధంగా లేఖ రాస్తే సరిపోదు, మీరు ముఖ్యమంత్రిగా లేఖ రాశారు సరే, కానీ ఈ లేఖ మాత్రమే కాదు, మీరే ప్రభుత్వంలో ఉన్నారు, మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మీ ప్రభుత్వం చేత మీరు మీ రాష్ట్ర స్థాయిలో మీకు ఎటు పోలీస్ వ్యవస్థ అలాగే దర్యాప్తు సంస్థలు ఉంటాయి కాబట్టి ఒక దర్యాప్తు చేయించండి. దర్యాప్తు జరిపి దానికి సంబంధించి ఇదిగో మాకు ఈ ఆధారాలు దొరికినాయి, ఈ రకంగా అవినీతి ఉంది అందులో అనేటువంటిది ఏవైనా ప్రాథమికమైనటువంటి ఆధారాలతోటి మాకు మాకు ఒక నివేదికనివ్వండి, దాన్ని బట్టి మేము ఏదైనా కూడా నెక్స్ట్ ప్రొసీడింగ్స్కి వెళ్తాము, మేము విచారణ లోతుగా చేస్తాము. అలా కాకుండా మీరే ముఖ్యమంత్రిగా ఉంటూ కేవలం నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి మీరు విచారణ చేసేయండి అని చెప్పి మీరు మాకు లేఖ రాసేస్తే సరిపోదు అని చెప్పి సిబిఐ కూడా చెప్పింది ఆ రోజున. అయితే దానిపైన రాజశేఖర్ రెడ్డి స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఆరు నెలలు ఎనిమిది నెలలు చూసిన తర్వాత సిబిఐ మరొకసారి లేఖ రాసింది. ఏమైంది మరి మీకు ప్రాథమికమైనటువంటి నివేదిక ఇమ్మని చెప్పి అడిగాం కదా, మరి మీరు ఏమీ స్పందించలేదు, ఇప్పుడు వరకు మాకు నివేదిక రాలేదేమిటి అని చెప్పేసి అని మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వానికి లేఖ రాస్తే మరి ప్రభుత్వం నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఆనాడు రెండు వేల ఆరులో ఎలాంటి స్పందన లేకపోయింది. దాంతో సిబిఐ కూడా ఆ అంశాన్ని ఇక పక్కన పడేసింది. ఇక ఆ తర్వాతి క్రమంలో కేసులు పెట్టడం, ఆ కేసులు న్యాయస్థానానికి వెళ్ళడం, న్యాయస్థానంలో కూడా ఎక్కడా నిలబడక అవి వీగిపోయి వాటిని న్యాయస్థానాలు కూడా అందులో ఎలాంటి అవినీతి కనిపించట్లేదు అని చెప్పి కొట్టివేసినటువంటి పరిస్థితి. అయితే రాజశేఖర్ రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి కూడా దీనిపైన తన తల్లి విజయమ్మ చేత కేసులు వేయించారు. మరి ఇదే క్రమంలో అంటే ఆవిడ వేసిన అనేక కేసుల్లో ఈ ఐఎంజీ కేసు అనేటువంటిది కూడా ఒకటి. ఏదైతే గనక దాన్ని సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా ఈ కేసులో ఎలాంటి శాంటిటీ లేదు అని చెప్పేసని న్యాయస్థానం తాలూకు విలువైనటువంటి సమయాన్ని ఇలాంటి ఆరోపణలతోటి ఎక్కడా కూడా మీరు వృధా చేయకండి అని చెప్పి చీవాట్లు పెట్టి ఆ కేసులు కొట్టేసినటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత లక్ష్మీపార్వతితోటి కేసులు వేయించారు, అవి నిలబడలేదు. ఇప్పుడు రెండు వేల పన్నెండులో మరి జగన్మోహన్ రెడ్డి కోసం అని చెప్పి ఆయనతో పాటు ఏ టూగా జైల్లో చిప్పకూడు తినేటువంటి సమయంలోనే Vijayasaireddy chandrababu naidu గారి పైన ఈ ఐఎంజీ వ్యవహారంలో ఒక కేసు కూడా వేశాడనమాట. ఒక పిల్నైతే కనుక దాఖలు చేశాడు. ఏమిటి అంటే ఇందులో chandrababu naidu గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఈ ఎనిమిది వందల యాభై ఎకరాలకు సంబంధించి ఈ వ్యవహారంలో అవినీతికి పాల్పడ్డారు, దీనిపైన సిబిఐ విచారణ జరపాలి అని చెప్పేసి అని Vijayasaireddy ఒక పిటిషన్ వేశాడు.
దానిపైన అప్పటి నుంచి విచారణ జరుగుతూ ఉంది. కానీ నిన్న తెలంగాణ హైకోర్టులో ఈ కేసు విచారణకు వచ్చింది. విచారణకు వచ్చినటువంటి క్రమంలో తెలంగాణ హైకోర్టు కూడా ఈ కేసులో ధర్మాసనం ఏదైతే ఉంటుందో ఇద్దరు న్యాయమూర్తులతో కూడినటువంటి ధర్మాసనం దీనిపైన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఈ కేసులో ఒక కీలకమైనటువంటి తీర్పును కూడా ఇచ్చింది. ప్రధానంగా చూస్తే ఏదైతే ఈ కేసుల్లో Vijayasaireddy వేసినటువంటి ఈ పిటిషన్లో, ఈ పిల్లులో అసలు వ్యవహరించినటువంటి తీరును కూడా న్యాయస్థానం తప్పుపట్టింది. ఎందుకు అంటే వాస్తవానికి ఈ ఐఎంజీ కేసు మొట్టమొదటిసారి ఏమైనా న్యాయస్థానాలకు ముందుకు వచ్చిందా అంటే కాదు. గతంలో రాజశేఖర్ రెడ్డి వేశాడు, రాజశేఖర్ రెడ్డి సిబిఐకి లేఖ రాశాడు, ఆ తర్వాత విజయమ్మ కేసు వేసింది, అది కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి అక్కడ కూడా న్యాయస్థానాలు కొట్టేసినాయి. అంటే గతంలో రాజశేఖర్ రెడ్డి వేసినప్పుడు న్యాయస్థానాలు కొట్టేసినాయి, విజయమ్మ వేసినప్పుడు కూడా chandrababu naidu గారి పైన వేసినటువంటి కేసులకి కొట్టేసిన. ఇందులో ఎలాంటి శాంటిటీ లేదు, ఎలాంటి నిరూపణ చేసేందుకు మీ దగ్గర ప్రాథమిక ఆధారాలే లేకుండా ఎలా ఇలాంటి ఆరోపణలు చేస్తారు అని చెప్పి కొట్టేసినాయి. మరి ఆ విషయాలన్నింటినీ దాచిపెడుతూ మళ్ళీ ఇంకొక పిటిషన్ వేయడం, ఇంకొక పిల్లు వేయడం పట్ల నిన్న తెలంగాణ హైకోర్టు కూడా కొంత అసహనం వ్యక్తం చేసింది. ఈ రకంగా కోర్టుకు సంబంధించినటువంటి విలువైనటువంటి సమయాన్ని వృధా చేయడం, వాటిని అంటే వృధా చేయడం కూడా కాదు, ఆ కోర్టు సమయాన్ని మీరు ఈ రకంగా వేస్ట్ చేస్తున్నారు, ఇలా వేస్ట్ చేయడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. గతంలోనే న్యాయస్థానాలు ఈ కేసులో ఎలాంటి ఆరోపణ అంటే ఈ ఆరోపణలో ఎలాంటి వాస్తవాలు లేవు అని చెప్పి కొట్టేసినప్పుడు మళ్ళీ అదే కేసును తీసుకొచ్చి ఇంకొక పిల్ రూపంలో వేయడం అంటే ఇది కోర్టు సమయాన్ని మీరు వృధా చేస్తున్నట్టే కదా, దాన్ని చెడగొడుతున్నట్టే కదా. అసలు న్యాయస్థానాలు ఉన్నది ఎందుకు? ఈ రకంగా మీరు కోర్టు సమయాన్ని పాడు చేస్తూ ఉంటే ఎంతవరకు ఎంతమందికి అందించాల్సినటువంటి న్యాయం డిలే అవుతుందో ఆలోచించారా అంటూ కూడా కొంత అసహనం వ్యక్తం చేస్తూ ఈ కేసును కొట్టేసినటువంటి పరిస్థితి. దీంతో చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పన్నెండు పద్నాలుగు వరకు కూడా అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి సమయంలో chandrababu naidu గారి పైన అనేక కేసులు ఏవైతే పెట్టారో ఆ కేసుల్లో అన్నీ కూడా ఇప్పటి వరకు వీగిపోతూ వచ్చాయి. ఇక ఆఖరికి మిగిలింది ఈ ఐఎంజీ కేసు. ఈ ఐఎంజీ కేసు కూడా ఈ రోజున అంటే నిన్న బుధవారం నాడు ఏదైతే తెలంగాణ హైకోర్టు దీన్ని కూడా కొట్టివేసిందో దీంతో chandrababu naidu గారి పైన గతంలో పెట్టినటువంటి కేసులన్నింటిలో కూడా ఒక క్లీన్ చిట్ వచ్చినట్టుగా, అంటే అన్ని కేసులు కూడా కొట్టేసినట్లుగానే భావించవచ్చు. అయితే మరి ఆయన పైన ఇంకేం కేసులు లేవా అంటే ఉన్నాయి. అవన్నీ కూడా ఎప్పుడు పెట్టినవి, ఎలా పెట్టినవి అందరికీ తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసు, అసలు రోడ్డే లేనటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు, లేదంటే ఇసుక కేసు, మద్యం కేసు, ఈ రకంగా ఈ పెట్టుడు కేసులు అవి కూడా రాజకీయ కక్షలతో పెట్టినట్టుగానే కనిపిస్తున్నా ఉన్నాయి తప్పితే మిగతా ఏవి కూడా ఆయన పైన గతంలో పెట్టినటువంటి కేసులు ఏమీ లేవు. ఇక Vijayasaireddy కూడా మరి నిన్న పెట్టినటువంటి కేసులో ఆల్రెడీ న్యాయస్థానం కూడా ఇదే విషయాన్ని చెప్పింది. మరి Vijayasaireddy అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి పార్టీలో అత్యంత కీలకమైనటువంటి నేత, మరి రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితమైనటువంటి సలహాదారు, ఒక మంచి సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. అదీగాక అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి కుమారుడు పెట్టినటువంటి ఆ పార్టీ తరఫున రాజ్యసభకి వెళ్ళినటువంటి వ్యక్తి. మరి ఈ క్రమంలో న్యాయస్థానం నిన్న విచారణ చేస్తున్నటువంటి క్రమంలో అన్ని కోణాల్లో కూడా విచారణ జరిపి ఇది ఒక రాజకీయ ఉద్దేశాలతోటి Vijayasaireddy chandrababu naidu గారి పైన వేసినటువంటి కేసు తప్పితే ఇందులో నిరూపణకి ఎక్కడా కూడా ఆధారాలు లేవు. అవి ఆధారాలు ఉండుంటే గతంలోనే న్యాయస్థానాలు ఈ కేసును టేకప్ చేసేవి. మరి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి ఆ కేసులు కొట్టేశారు అంటే ఇందులో ఎక్కడా కూడా శాంటిటీ లేదు అనేటువంటి మాటని నిన్న గౌరవ తెలంగాణ హైకోర్టు కూడా ఇదే అంశాన్ని చెప్తూ ఆయన పైన Vijayasaireddy వేసినటువంటి ఈ కేసును కూడా కొట్టివేసినటువంటి పరిస్థితి. దీంతో chandrababu naidu గారి పైన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యన పెట్టినటువంటి కేసులన్నీ కూడా పూర్తిగా అన్నీ వీగిపోయినట్లుగానే చెప్పుకోవచ్చు. ఇదొక మంచి పరిణామంగానే చెప్పుకోవాలి. ఎందుకంటే అవన్నీ కూడా రాజకీయ దురుద్దేశాలతో పెట్టినటువంటి కేసులు తప్పితే ఎక్కడా chandrababu naidu గారు అవినీతి చేశారని నిరూపణ సాధ్యమైనటువంటివి, అంటే ఆయన ఎక్కడైనా అవినీతి చేసినటువంటి సందర్భాలు కూడా లేవు. కానీ ఆయన పైన ఇప్పటికీ స్టేల మీద ఉంటున్నారు, స్టేలు తెచ్చుకుని ఉంటున్నారు, న్యాయస్థానాల్ని మేనేజ్ చేస్తున్నారు అని చెప్పి ఈ రకంగా విషం కక్కుతూ తమ రాజకీయ మనుగడ్ని కొనసాగించేటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకులే ఇంకా ఉన్నారు తప్పితే ఎక్కడా వాస్తవాల్ని ధైర్యంగా ఒప్పుకునేటువంటి నాయకులు లేరు. కానీ ఈ వ్యవహారంతో అంటే chandrababu naidu గారు ఆయన ఎంత ప్యూర్ పొలిటీషియన్ అనేటువంటిది కూడా నిన్నటి తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పుతోటి అర్థమవుతోంది అన్నటువంటి భావన కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఓవరాల్గా ఆఖరికి ఐఎంజీ కేసులో కూడా chandrababu naidu గారికి క్లీన్ చిట్ అయితే మాత్రం వచ్చేసినటువంటి పరిణామం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.